Hi, welcome to our channel. ప్రతిరోజు మన ఛానల్లో రేపటి నుండి కరెంట్ అఫైర్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. ఈనాడు పేపర్లోని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా ప్రతిరోజు మీకు ఉదయం 8 గంటలు లేదా 9 గంటల లోపు నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా వాటిని చూడండి. మీకు రాబోయే ఎగ్జామ్స్లల్లో ఆ కరెంట్ అఫైర్స్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. వాటిని యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు కూడా కరెంట్ అఫైర్స్కి ఒక ప్రత్యేకమైన నోట్స్ పెట్టుకొని current affairs daily daily current affairs రాసుకోవాలి. స్పోర్ట్స్ ఒకవైపు రాసుకోవాలి, అవార్డ్స్ ఒకవైపు రాసుకోవాలి, ఇంపార్టెంట్ వ్యక్తులు అలాంటి విషయాలు కూడా ప్రక్కకు రాసుకుంటే మీరు ఈజీగా ఉంటుంది. అలానే నా కరెంట్ అఫైర్స్ను మీరు సపోర్ట్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి ఖచ్చితంగా చూడాలి. ఈ రోజు కూడా కొన్ని కరెంట్ అఫైర్స్ తీసుకొచ్చినాను. ఆ కరెంట్ అఫైర్స్ కూడా చూడండి. బాగుంటే లైక్ చేయండి. ఖచ్చితంగా మీ మోటివేషన్ నాకు చాలా అవసరం. Thank you, thank you, thank you so much.
Hi friends, ఈరోజు నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లోను అదేవిధంగా ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ని మనం ఒకసారి చూద్దాము. ఇవి పోటీ పరీక్షలలో చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు మీకు అందించబడతాయి. మీరు ఖచ్చితంగా చూడాలా, లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేసుకోవాలా. ఖచ్చితంగా మీకు ఇది యూజ్ఫుల్ కాంటెంట్. ఇది చదివినట్టయితే ఖచ్చితంగా మీకు ఏ ఎగ్జామ్లో అయినా ఖచ్చితంగా ఒక 2-3 బిట్లు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ మధ్యలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన చిన్న చిన్న స్కీమ్స్ పైన కూడా ఫోకస్ చేయండి. ఈ మధ్యలో మళ్ళీ స్కీమ్స్కి సంబంధించిన వీడియో కూడా పట్టుకొస్తాను, చూడండి. జరగండి జరగండి పోలీస్ అన్న సైకిల్ ఎక్కి వచ్చేస్తుండు. అంటే ఇది దేనికి సంబంధించిందంటే గ్రామీణ ప్రాంతాల్లో పోలీసులు సైకిల్ బాట పడుతున్నారు. గల్లీలో గస్తీ నిర్వహణకు పోలీసులు సైకిల్ను వినియోగించాలని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో బుధవారం పోలీసులు సైకిళ్లపై తిరుగుతూ గస్తీ నిర్వహించారు. వాహనాలు లేని వీధులలోనూ గస్తీ చేపట్టేందుకు ఈ సైకిళ్ళు ఉపయోగపడతాయని పోలీసు వాళ్ళు చెప్పారు. ఎగ్జామ్లో క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే, ఇటీవల కాలంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన పోలీసు సంస్కరణలో ఇందులో ఏంటిది అని అంటాడు. పెట్రోలింగ్, సైకిల్ పైన గస్తీ కాచడం, ఇలాంటి క్వశ్చన్లు కూడా పడతాయి, చూసుకోవాలి. ఇంకోటి నిన్న చెప్పినాను, నిన్న నైట్ మన కరెంట్ అఫైర్స్లో నిన్న నైట్ కరెంట్ అఫైర్స్ చెప్పినాను. యూపీఎస్సీ చైర్పర్సన్గా ప్రీతి సుధాన్ ఉన్నారు. ఈమె గురించి క్వశ్చన్ కూడా ఖచ్చితంగా పడుతుంది. ఎందుకనంటే ఈ మధ్యలో నియామకాలు జరిగిన దానిపైన కూడా ఖచ్చితంగా పడుతుంది. అడగవచ్చు ఏమనంటే ప్రీతి సుధాన్ దో సంబంధం ఉన్నది ఏంటి అని చెప్పేసి మన స్టాఫ్ సెలక్షన్ కమిటీ RRB లేకపోతే యూపీఎస్సీ ఇట్లా అడగవచ్చు. అడిగితే వాళ్ళు యూపీఎస్సీ చైర్పర్సన్ అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. చూడండి, ఇంకోటి ఏంటంటే ఈనాడు న్యూస్ పేపర్లో ఈరోజు వచ్చిన కరెంట్ అఫైర్స్ ఒకసారి చూడండి. వికసిత భారతానికి సరికొత్త సంస్కరణ అంటే బడ్జెట్కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ వచ్చినాయి. ఇది చాలా చక్కటి ఆర్టికల్, ఇది మీరు చదవండి. ఇది మనకు ఆన్లైన్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకొని ఇవన్నీ టిక్కులు పెట్టేసుకోండి. టిక్కులు పెట్టేసుకొని డైలీ చదువుకోండి. బ్రేకింగ్ న్యూస్ ఇంకోటి ఏంటంటే ఎస్సీల బ్రేకింగ్ న్యూస్. ఇది చాలా చక్కటి న్యూస్ అండి, నిజం చెప్తున్నా. ఎందుకంటే ఇది చాలామందికి లబ్ధి చేకూరేదన్నమాట. ఎస్సీ ఎస్టీల వర్గీకరణకు అవసరమయ్యే సుప్రీంకోర్టు తీర్పు ఇది. ఎస్సీ ఎస్టీల వర్గీకరణ అవసరమే సుప్రీంకోర్టు తీర్పు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణలపై ఎంఆర్పిఎస్ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ల కోసం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అవసరమని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని 7 సభ్యుల ధర్మాసనం 6:1 6:1 నిష్పత్తిలో తీర్పు వెలువరిచింది. దీనివల్ల ఎస్సీ ఎస్టీలలోని వెనకబడిన కులాలకు లబ్ధి చేకూరుతుందని అభిప్రాయపడింది. ఇది చాలా చక్కటి తీర్పు అండి. ఎందుకంటే గత 25 సంవత్సరాల నుండి ఈ ఎంఆర్పిఎస్ వాళ్ళు దీనిపైననే పోరాటం చేస్తున్నారు. వీళ్ళ యొక్క పోరాటం తుది దశకు చేరిందని చెప్పవచ్చు, లక్ష్యం సాధించారని చెప్పవచ్చు. ఇక ఇక్కడ చూడండి, రేవంత్ రెడ్డి గారు కూడా ఈ తీర్పుపై స్పందించారు. వర్గీకరణను వెంటనే అమలు చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో వర్గీకరణను వెంటనే అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఎస్సీ ఎస్టీ ఉప వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును ఆయన స్వాగతించారు. ఇలాంటి సంచలన తీర్పు ఇచ్చిన సుప్రీంకోర్టుకు కృతజ్ఞతలను కూడా చెప్పినాడు. అవసరమైతే ఇప్పటికే ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లో వర్గీకరణను అమలు చేసేలా ఆర్డినెన్స్ తెస్తామని, మాదిగ ఉపకులాల వారికి న్యాయం చేస్తామని సీఎం అసెంబ్లీలో ప్రకటించినారు. ఇదైతే బోగస్ ముచ్చట అండి. నిన్నటి రోజున చాలామంది మాకు 300 మార్కులు 300 మార్కులు వచ్చినాయని చెప్పేసి చాలామంది హాస్టల్ వెల్ఫేర్లో ఇచ్చిన డాటా అనేది ఉన్నది కదా అండి. ఇదైతే బోగస్ ముచ్చట. ఇదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వాళ్ళు ఇచ్చిన అనమాట. ఇది వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ కథ. ఎంతమంది అంటే 3 3 6 ఆరుగురు ఇచ్చారు. <coughs> 100 100 మార్కులు, 300 300 మార్కులు వచ్చినాయని ఇట్లా ఆరుగురు ఇచ్చినారు. ఇలా అన్ని జోన్ల వాళ్ళు కూడా ఉన్నారు. ఫోర్త్ జోన్ ఉన్నారు, ఫిఫ్త్ జోన్ ఉన్నారు, సెకండ్ జోన్ ఉన్నారు, ఫస్ట్ జోన్ కూడా ఉన్నారు. ఈ విధంగా చూడండి. ఇది ఎందుకనంటే బాసర జోన్ 2 బాసర అంటారు. చూడండి ఒకసారి, ఇలాంటివి అన్నీ కూడా ఫేక్ ఉంటాయి, కొన్ని గమనించాలి మిత్రులారా. ఇంకోటి వచ్చేసి మనకి ఈనాడు ప్రతిభలో ఈరోజు వచ్చింది, మంచి ఆర్టికల్ వచ్చిందండి. ఇది ఖచ్చితంగా చదివే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఎకనామీ గురించి వచ్చింది. ఇక్కడ చూడండి, పేదరికం కొలమానాలు, తలల లెక్కింపు నిష్పత్తి అండ్ ఆ గీతను నిర్ణయించడంలో ఈ కమిటీలే కీలకం. ఏ గీత? పేదరిక రేఖ సంబంధించిన గీత అన్నమాట. ఇంకా గీత అంటే ఇంకే గీత అనుకోకండి. ఓకే, రాష్ట్ర ప్రభుత్వం చూడండి, ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్. మనకు నిన్న అసెంబ్లీలో చాలా వాడివేడి చర్చ జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మనకు ఏర్పడినప్పటి నుంచి వెళ్ళి డిసెంబర్ చివరి వరకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఇంతవరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదండి. మీ అందరికీ తెలుసు. ఇది కేవలం గత ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలను పట్టుకొని ఫిల్అప్ చేస్తూ రేవంత్ రెడ్డి ఆహా ఓహో అని చెప్పేసి ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇస్తున్నాడు. ఇవన్నీ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అయితే ఈయన ఏమంటున్నాడంటే, కేటీఆర్ ఏమంటున్నాడంటే, ఈ ప్రభుత్వం ఒక ఉద్యోగం ఇచ్చినట్లు నిరూపించిన రాజకీయం వదిలివేస్తా, నాతో అశోక్ నగర్కు వచ్చేందుకు సీఎం సిద్ధమా, కేసీఆర్ సవాలు, ఎవరు చెప్పలేని చరిత్ర కేసీఆర్ది అని చెప్పేసి రేవంత్ కేటీఆర్ మాట్లాడే ప్రయత్నం చేసిండు. 8 నెలల్లో సర్కారు ఒక ఉద్యోగం ఇయ్యలే, మందికి పుట్టిన వారిని మా బిడ్డలు అంటున్నారు, ఉద్యోగాలు ఇచ్చిన వారు ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారో సిటీ లైబ్రరీలో అడగండి, మేము 1.82 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాము, కాంగ్రెస్ చెప్పుకునే 35,000 మించినవే, 10 ఏళ్లలో 1.6% అప్పులు మాత్రమే చేశాం, అభివృద్ధి దాచి దివాలా తీసిందంటే మీకే నష్టం, బీఆర్ఎస్ హయాంలో రైతులకు స్వర్ణయుగం, 8 నెలల్లో 388 మంది అన్నదాతల హత్య. ఇదంతా మనకు అవసరం లేదు ఎగ్జామ్ ఓరియంటేషన్లో. కానీ నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఈ విధంగా ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఏమంటే జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పడానికి మీకు ప్రయత్నం చేసినాడు. మన తెలంగాణ రాష్ట్ర కొత్త గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ. ఈ జిష్ణుదేవ్ వర్మ మరి ఏ రాష్ట్రానికి చెందినవారంటే త్రిపుర రాష్ట్రానికి చెందినవారు. త్రిపుర రాష్ట్రంలో ఈయన ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేసినాడు, ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా కూడా పనిచేసినాడు ఈ యొక్క జిష్ణుదేవ్ వర్మ. ఈ జిష్ణుదేవ్ వర్మ గురించి కూడా మీరు ఈయన వ్యక్తిగత స్టోరీ మొత్తం చదవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈయన గురించి కూడా ఒక రోజు నేను వీడియో చేస్తాను. ఈ జిష్ణుదేవ్ వర్మతో గవర్నర్గా తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ఇతనికి అపాయింట్మెంట్ చేసినారు. ఇతన్ని మన హైకోర్టు చీఫ్ జస్టిస్ గారి యొక్క హైకోర్టు చీఫ్ జస్టిస్ గారి యొక్క చేతుల మీద ప్రమాణం చేసినారు మన తెలంగాణ రాష్ట్ర నూతన గవర్నర్. రాజ్భవన్లో బుధవారం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో ప్రమాణ స్వీకారం చేయించిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే. అనంతరం గవర్నర్కు పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలిపిన సీజే. ఇది కూడా చదవండి, ఇది కూడా ఇంపార్టెంట్. కేదార్కర్పై నిషేధం. ఇది ఎందుకనంటే ఇటీవల కాలంలో యూపీఎస్సీ పైన చాలా బ్యాడ్ జరుగుతూ ఉన్నది, చాలా వార్తల్లో ఎక్కుతున్నది కాబట్టి ఇది చదవాలి. దాని అదేవిధంగా యూపీఎస్సీ చైర్పర్సన్ కొత్త నియామకంపై కూడా చదవాలి. ఈ యూపీఎస్సీ చైర్మన్గా ఉన్న మనోజ్ సోని ఇటీవలే 4వ తారీఖున, ఇప్పుడు జూలై 4వ తారీఖున రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈయన రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఇంత ముంచిన కేదార్కర్ యొక్క విషయం కూడా చాలా మెయిన్, అందుకని కూడా రాజీనామా చేసినాడు. కాగా ఇప్పుడు ఈ యొక్క ప్రీతి సుధాన్ యొక్క నియామకం ఎప్పటిదాకా ఉంటుందంటే మేము టైమ్ ఆఫ్ పీరియడ్ 2025 సంవత్సరం ఏప్రిల్ 29 వరకు లేదా తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు ఈ ఉంటారన్నమాట. ఏది ముందైతే అప్పటి వరకు సుధాన్ ఈ పదవిలో కొనసాగుతారు. ఆంధ్రప్రదేశ్ చెందిన 1983 బ్యాచ్ ఐఏఎస్ అధికారి ఈ ప్రీతి సుధాన్ పలు హోదాల్లో పనిచేశారు. 2020 జూలై వరకు కేంద్ర ఆరోగ్య కార్యదర్శిగా ఉన్నారు. యూపీఎస్సీ చైర్పర్సన్గా ఒక మహిళ నియమించడం ఇదే రెండోసారి. ఇంతకు ముందు 1996లో చైర్పర్సన్గా ఆర్ఎం బజ్యూత్ వ్యవహరించినారు. ఇది మీ రెండో పర్సన్, ఎన్నో పర్సన్ అంటే రెండో పర్సన్ అనేది గుర్తుపెట్టుకోండి.
నమస్తే తెలంగాణలో ఉజ్వల భవిష్యత్తుకు ప్రాథమిక విద్య పునాది, ఇది మన DSC వాళ్ళకు సంబంధించిన విద్యా దృక్పథాలకు సంబంధించింది. ఇది ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చదివే ప్రయత్నం చేయండి DSC చదివే వాళ్ళు. ఇది కూడా DSC వాళ్ళ కోసమే. ఇది అజ్మీర్ సూఫీ తత్వాన్ని ప్రచారం చేసింది ఎవరని DSC HGT వాళ్ళకి సంబంధించింది. ఇది కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇది కూడా ఇంతకుముందు మనం చూసినాం. గవర్నర్ జిష్ణుదేవ్ ప్రమాణ స్వీకారం కూడా మీరు చూసినారు. అదేవిధంగా వెలుగు సక్సెస్లో కూడా మంచి ఆర్టికల్ వచ్చింది. ఇది కూడా మన తెలంగాణ ఇండియన్ ఎకనామీకి సంబంధించింది. ఇది కూడా డౌన్లోడ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీకు ప్రతిరోజు న్యూస్లో వచ్చే ప్రతి యొక్క కరెంట్ అఫైర్స్ను మీకు ఖచ్చితంగా మంచి క్వాలిటీతోనే అందిస్తాను. మీరు ఇవన్నీ చదవాలి. ఇవన్నీ చదువుకుంటే మీకు రాబోయే ఎగ్జామ్స్లలో చాలా చక్కటి మార్కులు స్కోర్ చేసి పెట్టే అవకాశం మీకు ఉంటుంది. దయచేసి ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you.